Praise the Lord. ఈరోజు మనం పక్షి గురించి విందాం. పక్షి వల్ల మనం నేర్చుకోవాల్సిన కొన్ని పాఠాలు. పక్షులందరికీ భిన్నంగా ఆలోచిస్తూ ఏ మేఘంల నుండి అయితే వర్షం వస్తుందో ఆ మేఘాల కంటే ఎత్తులో ప్రయాణిస్తూ తడవకుండా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది ఓ పక్షి. అది ఏ పక్షి మీకు తెలుసా? ఇది ఇతర పక్షుల్లా తన రెక్కలు ఊపుతూ కాక కేవలం రెక్కలు చాపి వాటిని ఊపకుండానే గాలిని గ్రహిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించడమే కాక అత్యంత వేగంగానూ దూసుకు వెళ్ళిపోతుంది. మిగిలిన పక్షుల కంటే ఆకారంలో పెద్దదైన ఈ పక్షిరాజు ఇతర పక్షుల గుంపులుగా సంచరించక ఒంటరిగానే ప్రయాణిస్తుంది, ఒంటరిగానే జీవిస్తుంది. పక్షులన్నిటికంటే ఈ డేగ చాలా ఎత్తులో ప్రయాణిస్తుంది. నిశితమైన కనుదృష్టి కలిగి శత్రువుల ఉనికి ఎంతో దూరం నుండే పసిగడుతుంది. మిగిలిన వాటిలా కాక తనకు తాను స్వయంగా ఆహారాన్ని వేటాడి సంపాదించుకుని తింటుంది. తుఫాను, వరద బీభత్సాలకు ధైర్యంగా ఎదుర్కొంటుంది. మరి ముఖ్యంగా తన సహచరునిగా లేదా సహచరునిగా ఒకరినే ఎంచుకుంటుంది. వారితోనే జీవితాన్ని పంచుకుంటుంది. తాను పొదిగిన గ్రుడ్లను ఎత్తైన కొండ శిఖర ప్రాంతాలకి తీసుకువెళ్ళి సురక్షితమైన చోటున వాటిని ఉంచి ముళ్ళు కలిగిన పుల్లలతో గూడు కట్టి రక్షణ అందిస్తుంది. తన పిల్లలకు కూడా తానే ఆహారాన్ని సంపాదించుకుని వచ్చి వాటిని పోషిస్తుంది. ఈ డేగ జీవితకాలం సుమారు డెబ్బై సంవత్సరాలు. కానీ దీనికి నలభై ఏళ్ళు రాగానే ఈకలు దట్టంగా పెరిగి శరీరం బరువెక్కి ఎగిరే శక్తిని సన్నగిల్లుతుంది. ఇలాంటి టైంలో దీనికి రెండే ఆప్షన్స్, ఒకటి చనిపోవడం లేదా చావుని ఎదిరించడం. సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కొని వాటిని అధిగమించాలి. మరో క్రొత్త జీవితాన్ని ప్రారంభించాలి. రెండవ పరిష్కారం అంత సులువైనది కాదు, క్షణాలలో దొరికే పరిష్కారము కాదు. సుదీర్ఘ పరిశ్రమ, తనను తాను హింసించుకోవాలి, మరణపు టంచుల వరకు ప్రయాణించాలి. కనీసం ఐదు నెలలు అలసిపోకుండా మృత్యుతో పోరాడి దాన్ని ఓడించి తాను గెలవాలి. మరో ముప్పై సంవత్సరాల క్రొత్త జీవితాన్ని తాను ఎలాగైనా సాధించుకోవాలి. అలు పెరగక బాధను భరిస్తూ ముక్కు పూర్తిగా విరిగిపోయే వరకు ఆ రాతికి పొడుచుకుని దాని రెక్కలు కూడా పీకేసుకుంటుంది. కాలి గోళ్ళను పీకేసుకుంటుంది. తన పంజా మరింత బలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అనుకున్నది సాధించడానికి బాధను పంటి బిగున బిగబట్టి ఉంటుంది. మనం కూడా మన జీవితంలో ఎదగాలన్నా, ఎత్తైన శిఖరాలు చేరుకోవాలన్నా, మనల్ని మనం పరిపూర్ణమైన వ్యక్తిగా మార్చుకోవాలన్నా పాత స్థితిని వీడి కొత్తగా ఆలోచించాలి. ఉన్నత లక్ష్యాన్ని ఎంచుకోవాలి. అది సాధించడం కోసం అహర్నిశలు శ్రమించాలి. కీర్తనాకారుడైన దావీదు నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో ఏమంటారంటే, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.